కాబట్టి. కానీ ఒక్కసారి మీరు CCA rules code of conduct చూడండి. చాక్ డౌన్ పెన్ డౌన్ చేస్తే ఏం జరుగుతుందో ఆలోచించండి. నువ్వు పోయి సంతకం పెట్టి నేను స్టాఫ్ రూమ్లోనే కూర్చుంటా అంటే ప్రిన్సిపాల్ చూస్తూ ఊరుకుంటాడా? నీకు షోకాజ్ నోటీస్ ఇవ్వడా? మరి వాళ్ళు అఫీషియల్ గా ఒక్కరోజు సీఎం పెట్టుకొని హైదరాబాద్ రావడానికి అంటే మనం చేసే ధర్నాని జరగకుండా విచ్ఛిన్నం చేయడం కోసం ఈరోజు ఆ కార్యక్రమం తీసుకున్నారు. సరే తీసుకున్నావు, నీ ఏడుపు నువ్వు ఏడు, పక్క వాళ్ళ మీద ఎందుకు నీ ఏడుపు? మేము ధర్నా చేస్తా ఉంటే 28వ తేదీ ధర్నాకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎవరు అడిగారు నీ సంబంధం? నిన్నెవరైనా అడిగారా? నిన్నెవరైనా రమ్మన్నారా? మరి ఎవరిని అంటే నీకున్నదేంటి? ఎందుకు ఈ రకమైనటువంటి ఒక చైల్డిష్ మెంటాలిటీ తోటి ఒక ఇమ్మెచ్యూర్డ్ లీడర్షిప్ అని అనాలి, అంతకంటే వేరే ఏం లేదు. ఒక దుబ్బతోటి ఈ రకమైనటువంటి పని చేస్తే ఇది ఉపాధ్యాయ ఉద్యమానికి నష్టం కలిగిస్తుంది అల్టిమేట్ గా. మీరు ఈ పనులు మానుకోండి. కలిసి రాగలిగితే కలిసి రండి, కలిసి రాకపోతే సొంతగా పోరాడే దమ్ము ధైర్యం ఉంటే చేయండి, అభ్యంతరం లేదు. లేదు మీ పద్ధతిలో మీరు పోయి జోకుతాం, ప్రభుత్వాన్ని అధికారుల్ని జోకుతాం, జోకుడు ద్వారానే మేము సాధించుకుందామంటే మీ భ్రమలు మీకుంటే మీరు ఆ ప్రయత్నం చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మాకు తెలిసి ఉపాధ్యాయుల ఉద్యోగుల సమస్యల పరిష్కారం ఏనాడైనా సరే పోరాటాల ద్వారానే సాధించుకున్నాం. ఆ పోరాటాలకు నెలవు వేదిక ఇందిరా పార్కే సాక్ష్యం అనేటువంటి విషయాన్ని ఈ భరోసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఇందాక వచ్చిన నాయకులు కొంతమంది చెప్పారు, 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇందిరా పార్క్ గడప దొక్కామని. వాళ్ళకి అది కొత్త. కానీ టీఎస్యూటీ మాత్రం ఈ 10 ఏళ్ల కాలంలో ఏనాడు ఏ సంవత్సరం కూడా ఇక్కడ ధర్నా చేయకుండా ఉన్నది లేదు. అది ఎవరి పాలకులు, ఏ పార్టీ అధికారంలో ఉందనే దాంతో సంబంధం లేదు. ఉపాధ్యాయుల ఉద్యోగుల సమస్యలు ఎప్పుడున్నా ఆ సమస్యల్ని ప్రజాస్వామ్యయుతంగా ప్రాతినిధ్యం చేయడానికి, ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకోవడానికి ఈ ధర్నా చౌక్ వేదిక అనేక పోరాటాలు చేశాం, అనేక ఫలితాలు సాధించాం. మీ అందరికీ తెలుసు, పిఆర్సీ జూన్ 2కి ఐఆర్ ఇస్తా అన్నారు 2018లో, ఆగస్టు 15 పిఆర్సీ ఇస్తా అన్నారు. కానీ పిఆర్సీ ఇవ్వలేదు, ఐఆర్ ఇవ్వలేదు. 3 సంవత్సరాలు గడిచినా ఇవ్వకపోతే ఇదే ధర్నా చౌక్ లో చలో అసెంబ్లీకి పిలిపించి అరెస్ట్ అయ్యాం. 2020 డిసెంబర్ 29 ఇదే ధర్నా చౌక్ లో పోలీసులు 100 మందికి పర్మిషన్ ఇస్తే ఆ రోజు కూడా ఇట్లా 3000 మంది పైన ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఆ రోజు మా మీద పోలీసులు కేసు పెట్టారు, వైలేషన్ ఆఫ్ కోర్టు ప్రోటోకాల్ కింద కేసు పెట్టారు. వాటికి కూడా నెలకు 2 సార్లు కోర్టు చుట్టూ తిప్పుతున్నారు. అయినా భయపడలేదు, పోరాటం మానుకోలేదు. మాకు ఓడీ కట్ చేశారు. Joint staff council permanent membership ఉండి రికగ్నైజ్ సంఘంగా ఉన్న అధ్యక్ష కార్యదర్శికి 2019 నుంచి.